లలిత స్కంధము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వలంబునై వెలయున్ భాగవతాఖ్యకల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. బలి ఎంతో ధర్మసంపన్నుడు, చాలా శ్రేష్టమైన చక్రవర్తి కూడా. అయితే క్షీరసాగర మథనం, అమృతం పంచడం ఈ విషయాలలో సురలు మోసం చేయడం బలి మనసులో దేవతలపై విపరీతమైన ద్వేషభావాన్ని కలిగించాయి. అమృత శక్తితో దేవతలు మరింత బలవంతులై బలిని ఓడించారు. పరాజితుడైనటువంటి బలిచక్రవర్తి శుక్రాచార్యుణ్ణి ఆశ్రయించాడు. శుక్రాచార్యుడు ఆయన చేత విశ్వజిత్తు అనేటువంటి ఒక గొప్ప యజ్ఞాన్ని చేయించాడు. యజ్ఞానికి ప్రీతి చెందినటువంటి అగ్నిదేవుడు బలిచక్రవర్తికి ఒక దివ్యమైన రథాన్ని, అద్భుత ధనస్సును, అక్షయంగా బాణాలు వచ్చేటువంటి రెండు అంబుల పొదులను, కవచాన్ని, గుర్రాన్ని ఇచ్చాడు. మనవడు చేసినటువంటి యజ్ఞానికి బహుమతిగా ప్రహ్లాదుడు బలిచక్రవర్తికి ఎప్పటికీ కూడా వాడిపోకుండా ఉండేటువంటి ఒక దివ్యమైన పూలమాలను బహుకరించాడు. గురువైన శుక్రాచార్యుల వారు ఒక తెల్లని శంఖాన్ని బహుకరించాడు. నియమ నిష్టలతో చేసినటువంటి యజ్ఞ ఫలాన్ని పొందడం కోసం, పురజనుల ఆశీస్సులు మొత్తం పొందడం కోసం బలిచక్రవర్తి అనేక దాన ధర్మాలకు శ్రీకారం చుట్టాడు. గురువులను, సాధువులను, బీదలను అందరినీ పిలిపించాడు. ఎవరెవరు వారి వారి కోరిన దానాలతో అందరినీ కూడా సంతృప్తి పరచి అమేయమైనటువంటి శక్తి సమన్వితుడై ఇక ఇంద్రుడి మీదకు దండయాత్రకు వెళ్ళాడు. బలిచక్రవర్తి యొక్క శక్తిని తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు ఇది తనకు సమయం కాదని గ్రహించాడు. గురువుల చేత ఉపాయాన్ని ఆలోచించాడు. కాలం కలిసి వచ్చే వరకు వేచి చూడాలని నిశ్చయించుకున్నాడు. రాజ్యాన్ని విడిచిపెట్టి రహస్య ప్రాంతాలకు వెళ్ళి తలదాచుకున్నాడు. బలిచక్రవర్తికి ముల్లోకాలు వశమైపోయినాయి. బలి విజయంతో రాక్షసుల యొక్క బలం విపరీతంగా వృద్ధి చెందింది. సహజంగానే బలిచక్రవర్తి ఏలుబడి ప్రాంతాలలో మొత్తంలో కూడా దానవ గుణాలు విజృంభించసాగాయి. తన విజయాలకు సంకేతంగా బలిచక్రవర్తి మరలా యజ్ఞాలు చేయడం మొదలుపెట్టాడు. 100 అశ్వమేధయాగాలు చేసి అర్ధులకు విరివిగా దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. సరిగ్గా ఇదే సమయంలో దేవతల తల్లి అయినటువంటి అదితి తన బిడ్డల యొక్క దీనస్థితిని చూసి బాధపడింది. భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతిని వేడుకుంది. ఇద్దరూ కలిసి నారదుణ్ణి ఆశ్రయించారు. నారదుడు ఈ విషయాన్ని మొత్తాన్ని కూడా విష్ణువుకు నివేదించాడు. ఇక అతిథి కశ్యపులు వయోభక్షణం అనేటువంటి వ్రతం చేయడం మంచిది అని వారు సెలవిచ్చారు.
వీరిద్దరూ కలిసి వయోభక్షణం అనేటువంటి వ్రతం చేశారు. దివ్య వరాన్వితుడైనటువంటి బలిచక్రవర్తి మంచివాడు కావడం చేత బలిచక్రవర్తిని తప్పిస్తేనే రాక్షసులపై విజయం సాధించడం సాధ్యం కాదు కనుక బలిచక్రవర్తిని మంచితనంతోనే దేవతలకు అడ్డు కాకుండా తప్పించడం కోసం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన తేజ రూపంతో అతిథికి బిడ్డడిగా శ్రావణ ద్వాదశిలో శుభలగ్న సుముహూర్తాలలో ఉద్భవించాడు. అదే వామనావతారం. సజ్జోగర్భాన పుట్టినటువంటి ఈ మాయావటువుకి కశ్యపుడు ఉపనయన సంస్కారాలు చేయించాడు. దేవతలు దండాన్ని, వస్త్రాన్ని, గొడుగును, భిక్షాపాత్రను ఇచ్చి ఆశీర్వదించారు. చిన్న వటువు రాజ్యంలో గొప్ప దాతలు ఎవరున్నారు అంటూ అక్కడి వారందరినీ కూడా విచారించాడు. అందరినీ సంప్రదించగా ఆ రాజ్యంలో సాధు సత్తములందరూ కూడా కలిసి బలిచక్రవర్తి అంత గొప్ప దాత ఎవరూ లేరు అని చెప్పారు. బలిచక్రవర్తి యొక్క శౌర్య పరాక్రమాలని, దాతృత్వ విశేషాలని అందరూ కీర్తిస్తూ ఉంటే అటువంటి బలిచక్రవర్తి యాగశాలకి ఈ వటువు ప్రయాణమైనాడు. శంభుడో హరియో పయోజభవుండో చండాంశుడో వహినియో దంభాకారత వచ్చగాక ధరణిన్ ధాత్రీసురుండు ఎవ్వడీ శుంభద్యోతనుడు ఈ మనోజ్ఞతను వంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారిగని తత్సభ్యుల్ రహస్యంబుగన్. వామనుణ్ణి చూసి ఇతనెవరో దేవతాంశ అని అక్కడ ఉండేటువంటి సభాజనం అంతా కూడా గుసగుసలాడుకుంటూ ఉంటే ఈ బ్రహ్మచారి మాత్రం వేదగోష్ఠిలో పాల్గొంటూ, తార్కిక చర్చలలో చర్చిస్తూ, హోమ మంత్రాలతో స్వరం కలుపుతూ, ఆశీర్వచనాలతో అందరినీ తృప్తిపరుస్తూ, అందరినీ కలవేసుకుంటూ సభాస్థలికి చేరి భువనత్రయాన్ని శాసిస్తున్నటువంటి బలిచక్రవర్తికి స్వస్తివాచకాలు చెప్పాడు. చక్రవర్తి ఆశ్చర్యానికి లోనైనాడు. వామనుణ్ణి ఆహ్వానించాడు. అతిథి సత్కారాలు చేశాడు. తన ఆనందాన్ని తెలియపరిచాడు. యోగక్షేమాలను విచారించాడు. జనన వంశాదుల వివరాలను అడిగాడు. వరచేలంబులో, మాడలో, ఫలములో, వన్యంబులో, గోవులో అంటూ ధరణీఖండంతో సహా ఏం కావాలో కోరుకోమన్నాడు. సంపదను, తమ సర్వాధిపత్యాన్ని, తన గుణోన్నతిని, దాతృత్వ విశేషాలని అన్నిటినీ బలి ప్రకటించాడు. బలిచక్రవర్తి గుణోన్నత శక్తి, వామనుడేమో గుణాతీత శక్తి. భాగవతం భగవద్వైభవాన్ని ప్రకటిస్తోంది. వామనుడు తన గురించి చెప్తున్నాడు. ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు, ఒకచోట ఎనక ఎందుండ నేర్తు.
ఎవ్వని వాడనంచేమని పలుకుదు నాయంత వాడనై నడవనేర్తు. ఓ రాజా, నాకంటూ ఒక ప్రాంతం లేదు, వంశం కూడా లేదు. త్రిగుణాలను నేను ఆశ్రయించి ఉంటాను. వాటిని విడిచిపెట్టి కూడా ఉండగలుగుదును. నా ప్రవర్తన అంటే ఏమని చెప్పాలి? ఇదివరకు ఎప్పుడో సంపదలుండేవి, ఇప్పుడు మాత్రం ఒంటరి వాణ్ణి. నాకు సంబంధించిన వారెవ్వరూ కూడా లేరు. అందువల్ల విరివిగా మంచివారి దగ్గరకు చేరుతూ ఉంటాను అంటూ భగవత్తత్వమైనటువంటి తన తత్వాన్ని వామనుడు బలికి వివరించాడు. ఈ సందర్భంగా వామనుని గురించి చెప్తూ పరహిత రతిమతి యుతులకు దొరలకు అడుగుటయు ఒడలి తొడవకు పుడమిన్ అంటాడు పోతనామాత్యుడు. ఇతరులకు మేలు చేయాలి అనేటువంటి ఆలోచన వచ్చినటువంటి ధర్మనిరతులైన వారికి బిచ్చమెత్తడం కూడా అలంకారమేనట. జనహితం విషయంలో డాంబికాలకు పోయేటువంటి భేషజ సంపన్నులైనటువంటి మనం ఇలాంటి విశేషాలని భాగవతం ద్వారా మాత్రమే గ్రహించగలుగుతాం. వామనుడు బలిచక్రవర్తిని కీర్తించడం మొదలుపెట్టాడు. ఓ చక్రవర్తి, అత్యంత శూరులైనటువంటి హిరణ్యాక్ష హిరణ్యకశిపులు మీ ముత్తాతలు. వారికంటే గొప్పవాడైనటువంటి ప్రహ్లాదుడు నీకు తాతగారు. నీకన్నీ మీ తాతగారైనటువంటి ప్రహ్లాదుని బుద్ధులే వచ్చాయి. అందుకే యజ్ఞయాగాలు దాన ధర్మాలు చేస్తూ మహాదాతవుగా గుర్తింపు పొందావు అన్నాడు. తపస్వి అయినటువంటి తనకు విలాసాలు సంపదలు అవసరం లేదని, 3 అడుగుల నేలను దానం చెయ్యమని, మోక్ష సాధన చేసేటువంటి తన ప్రయత్నానికి కేవలం 3 అడుగుల నేల సరిపోతుందని తన కోరికను ప్రకటించాడు. జగత్రయీభువన శాసనకర్తను అడిగే దానం ఇంత స్వల్పంగా ఉండకూడదని, దాత పెంపు సొంపు తలచి తగిన కోరిక కోరుకొమ్మని బలిచక్రవర్తి ఒకవైపున తన చక్రవర్తిత్వాన్ని ప్రకటిస్తుంటే, వామనుడు మాత్రం వ్యాప్తింపొందక వగవక ప్రాప్తంబగు లేశమైన 10,000 సున్ తృప్తించెందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే అంటూ చిరునవ్వులతో సమాధానమిచ్చాడు. ఇక్కడ మన సహజ తప్పిదాలను గుర్తు చేస్తున్నారు పోతన గారు భాగవతంలో. మన కోర్కెలకు పరిధి ఉండదు. ఒకటి తీరే కొద్దీ మరొకటి, ఒకటి తీరే కొద్దీ మరొకటి, ఇలా విస్తృతమవుతూనే ఉంటాయి. లభించిన ఫలితం చిన్నదైనప్పటికీ కూడా దానినే అఖండంగా భావించి తృప్తి పడకపోతే ఎన్ని లోకాలు తిరిగినా ఎంత సంపాదించినా ఎవ్వరూ కూడా సంతుష్టులు కాలేరు అని భాగవతం మనకు ప్రబోధిస్తోంది. సంతుష్టి కలిగిన వారే ప్రపంచంలో గౌరవంగా బ్రతుకుతారట. సంతోషం వల్లనే సుఖం కలుగుతుందట. సంతోషం వల్లనే తేజస్సు కూడా వృద్ధి చెందుతుందట. సంతోషం వల్లనే మోక్షం కూడా కలుగుతుందట. సంతోషమే పరమానందానికి పరమావధి అని ప్రథమ సోపానమని చెప్తుంది భాగవతం. ఇది మనం గ్రహించాల్సింది. కలిగిన దానితో సంతోషపడకనే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అక్రమాలు, ఆక్రమణలు, అవినీతి మొదలైనవన్నీ కూడా. సందర్భోచితంగా భాగవతంలో ఇలాంటి మౌలిక విలువలు అనేకం చెప్పబడ్డాయి.
వామనుడి మాటలు విని బలిచక్రవర్తి మంత్రముగ్ధుడైపోయినాడు. ధర్మ నిబద్ధులకు ధార్మిక విషయాలు అలౌకిక ఆనందాన్ని కలిగిస్తాయి. భార్య అయినటువంటి వింధ్యావళి బంగారు కలసంతో సిద్ధంగా ఉంది. బలిచక్రవర్తి వామనుడికి దానమివ్వడం తనకు కలిగినటువంటి భాగ్యంగా భావిస్తూ ఆనందపడుతూ ఉన్నాడు. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడికి మాత్రం ఇదంతా కూడా విష్ణుమాయగా అర్థమవుతోంది. ఓ చక్రవర్తి, యాచన కోసం వచ్చినటువంటి ఈ మానవుడు సామాన్యుడు కాదు. దానం చేయడం వల్ల నీకు రాక్షస రాజ్యానికి సైతం కీడు జరగవచ్చు. మనం సర్వనాశనం అయ్యేటువంటి స్థితే గనక వచ్చేట్లయితే అలాంటి దానం చెయ్యకపోవడమే మంచిది అంటూ వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్త మానభంగమందు చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చును అఘము బొందదదిపా అంటూ శుక్రాచార్యుడు ఎన్నో ధర్మ సూక్ష్మాలు చెప్పాడు. ధర్మానికి లౌకికమైనటువంటి జీవనానికి సంఘర్షణ. బలిచక్రవర్తికి ధర్మానికి కట్టుబడి ఉంటే గురువు మాత్రం లౌకికమైనటువంటి జీవన సూక్ష్మాలు చెప్తున్నాడు. సత్య వాక్పాలన అనేటువంటి బలిచక్రవర్తి సిద్ధాంతమైతే రాజ్య సంరక్షణ కోసం శుక్రాచార్యుల వారు పరితాపం చెందుతున్నారు. ఎందరు రాజులు లేరు, ఎన్ని రాజ్యాలు లేవు, ఎందరు పరిపాలన చేయలేదు, వారందరినీ ప్రజలేమైనా గుర్తుంచుకున్నారా? దానశీలురైనటువంటి శిబి చక్రవర్తి లాంటి ప్రముఖులని లోకం మరిచిపోలేదు కదా అంటూ బలిచక్రవర్తి గురువుతో విభేదించాడు. వంశాన్ని రాజ్యాన్ని కాపాడాలనేటువంటి తపన గల ఆచార్యులుగా శుక్రాచార్యులు కల్పిస్తుంటే ఆడిన మాట తప్పలేనటువంటి సిసలైన విద్యావంతునిగా, సిసలైన ఏలికగా బలిచక్రవర్తిని భాగవతం ప్రతిపాదిస్తోంది. ఇవి ఆదర్శాలు. రైతుకు మంచి పొలం గనక సమకూరితే ఎలాగైతే ఉత్సాహంగా వ్యవసాయం చేయడానికి ఆనందం కలుగుతుందో, నాలాంటి దాతకు మీరు చెప్పినట్లుగా ఒకవేళ విష్ణువే గనక గ్రహీతగా దొరికితే అది తన భాగ్యం అని చెప్తున్నాడు బలిచక్రవర్తి. మేరు పర్వతం తలకిందులైనా సరే, సముద్రాలు ఇంకిపోయినా సరే, భూమండలమంతా కూడా పొడివారిపోయినా సరే, ఆకాశం విరిగి మీదపడినా సరే తాను మాట తప్పలేనని, ఎంతటి కీడు కలిగినప్పటికీ కూడా దానం చేసి తీరుతానని, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి చేత సేవలు పొందేటువంటి విష్ణువు ఈ వటువే గనకైతే అంతటి గొప్పవాని చెయ్యి కిందదై తన చెయ్యి పైనుండటం తన భాగ్యమని, సుకృత విశేషమని, తన జన్మ ధన్యమవుతుందని బలి ప్రకటించాడు. వింధ్యావళి బలిచక్రవర్తి యొక్క సహధర్మచారిణి. జలపాత్రంలో నీళ్లు పోస్తూ ఉంటే చక్రవర్తి వామనుడి పాదాలు కడిగాడు. విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామియంచున్ క్రియాక్షిప్తుండై ధనువేశ్వరుండు వడుగున్ చేజాసి పూజించి బ్రహ్మప్రీతమ్మని దారవోసే భువనంబు ఆశ్చర్యమున్ పొందగన్. పరమాత్మకు ప్రీతి కలుగుగాక అంటూ వేద ప్రమాణ పద్ధతిలో బలి 3 అడుగుల నేలను దానమిచ్చాడు.
దానమిచ్చిన తరువాత దాత నా మమ అని చెప్పాలిట. దానం చేసినది ఇక ఇది నాది కాదు అని దీని అర్థం. దీనిని ఆత్మసాక్షిగా చెప్పాలి. ఇది వేద ప్రమాణమంటే. బలి అలా దానమిచ్చాడో లేదో ఇంతింతై వటుడింతై అంటూ వామనుడు బ్రహ్మాండ భాండ పరివ్యాప్తమైనాడని భాగవతం వర్ణిస్తుంది. ఇంతగా విస్తృతీకరించడంలో పరమాత్మ సర్వవ్యాపితుడు అని చెప్పడమే భాగవతం యొక్క లక్ష్యం. బలిచక్రవర్తికి ఇంద్రలోకంతో సహా ముల్లోకాలు తలవంచేసరికి తన వద్దనే అపారమైనటువంటి సంపదలున్నాయని, యజ్ఞయాగాదులు దాన ధర్మాలు చేయడం వల్ల అమేయమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా తనకే సొంతమని, స్వయంగా చక్రవర్తి కావడం వల్ల తానే సర్వాధికారినని అహంకారం. సర్వాధికారిత్వం ఒక్క శర్వునకే అంటారు కదా. సహజంగా సులక్షణ లక్షితుడైనటువంటి బలిచక్రవర్తికి విష్ణువు ఆత్మజ్ఞానం కలిగించాలనుకున్నాడు. గుణోన్నతుడికి ఆత్మజ్ఞానం కలగడమే అసలైన మోక్షం అంటారు కదా. అందుకే తానే భగవత్ స్వరూపమై ఎదుట నిల్చొని ఒక మహాదానశీలికి నీ సకల సంపదలన్నీ కూడా నా మొదటి పాదంతో వశం చేసుకుంటున్నాను అని చెప్పాడు. ఇక రెండవ పాదం పరిస్థితి ఏమిటి అని అడిగాడు. యజ్ఞయాగాదుల ద్వారా, దాన ధర్మాది వితరణల ద్వారా, సుపరిపాలన ద్వారా, సుగుణాల ద్వారా తనకు లభించినటువంటి కీర్తి బలికి గుర్తొచ్చింది. ఆకాశమంతటి విస్తారమైనటువంటి కీర్తి ప్రతిష్టలను పరమాత్మ తన యొక్క రెండవ పాదంతో వశం చేసుకున్నట్లుగా ప్రకటించాడు. అంతా తనదే అనుకున్నటువంటి సంపదలు, శాశ్వతమనుకున్నటువంటి కీర్తి, ఈ మాయలన్నీ తొలగిపోయాక బలికి పరమార్థం బోధపడింది. సంపదలు, కీర్తి ఈ రెండూ అశాశ్వతాలే. జ్ఞానం ఒక్కటే శాశ్వతం. అందుకే జ్ఞానస్వరూపుడైనటువంటి పరమాత్మకు జ్ఞానస్థానమైనటువంటి శిరస్సును చూపించి మూడవ పాదంతో తనను అనుగ్రహించమని కోరాడు. కీర్తి సంపదలపై భ్రాంతి తొలగితేనే మన బుర్ర జ్ఞాననిష్టమవుతుందని వామన కథ ప్రబోధిస్తోంది. కొందరు అనుకునేట్లుగా విష్ణువు బలిచక్రవర్తిని శిక్షించలేదు. ధర్మ నిరతులు ఎప్పుడూ కూడా ఎవరి చేత శిక్షించబడరు. సంపదలు, కీర్తి, అధికారము, దర్పము వంటివి శాశ్వతము కాదు అనేటువంటి జ్ఞానాన్ని కలిగించి తాతగారైనటువంటి ప్రహ్లాదుడి సమక్షంలో విష్ణువు బలిచక్రవర్తిని సుతల లోకానికి ప్రభువుని చేసి గౌరవించాడు. బలిచక్రవర్తి యొక్క అడ్డు తొలగగానే ఇంద్రుడు తిరిగి తన దేవలోకాధిపత్యాన్ని స్వీకరించాడు. పేదలు నివసించేటువంటి సుతల లోకానికి బలిచక్రవర్తిని ప్రభువును చేసి అక్కడ నుండి కింద లోకాలైనటువంటి పాతాళం వరకు సుపరిపాలనా బాధ్యతలని బలిచక్రవర్తికి అప్పగించాడు శ్రీ మహావిష్ణువు.
బీదలను పరిపాలించడానికి ధర్మప్రభువు యొక్క అవసరాన్ని భాగవత కాలానికే మన వాళ్ళు గుర్తించారన్నమాట. భాగవతంలో మరొక అద్భుతమైనటువంటి విషయం కూడా తెలియవస్తుంది. పాతాళంలో బలిచక్రవర్తి ఉండగా ఒకసారి రావణాసురుడు అక్కడికి వెళ్ళాడట. బలిచక్రవర్తి తన రాక్షస బంధువుని ప్రేమగా ఆహ్వానించాడు, దగ్గరకు తీసుకున్నాడు, పక్కనే కూర్చుండబెట్టుకున్నాడు, కుశల ప్రశ్నలు వేశాడు. రావణాసురుడు చాలా బాధపడుతూ బలిచక్రవర్తిని ఒక కోరిక కోరాడు. ఓ బలిచక్రవర్తి, విష్ణువు నిన్ను మోసం చేశాడట కదా, నేను చాలా విన్నాను. ఆ విష్ణువు ఆచూకీ చెప్పు, అతని అంతు చూస్తాను అంటూ రౌద్రంగా తన ప్రతాపాన్ని ప్రకటించాడట. బలిచక్రవర్తి మెల్లగా రావణాసురుణ్ణి అనునయిస్తూ విష్ణు మహిమలు చెప్తూ తన యొక్క అంతఃపురం యొక్క మొదటి ద్వారం వద్ద కాపలా ఉన్న వ్యక్తే విష్ణువు అని చెప్పాడట. భగవంతుడు దుష్ట శిక్షకుడే కాదు, శిష్ట రక్షకుడు కూడా అని ఈ ఘట్టం నిరూపిస్తోంది. నమ్మిన వారిని మంచి పనులకు వినియోగించి వారికి రక్షకుడుగా తోడుగా తాను కూడా నిలవడమే దైవ మహిమగా భాగవతం తెలియజెప్తోంది. ఏ విభు వందనార్చనములు, ఏ విభు చింతయు నామకీర్తనంబు, ఏ విభు లీలలద్భుతము, ఎవ్వని సంశ్రవణంబు సేయ దోషావలి బాసి లోకంబు శుభాయత వృత్తి చలంగునండ్రు, నేన్ ఆ విభునాశ్రయించదా అమౌఘ వివర్తనున్ భద్రకీర్తనున్. స్వస్తి.